మీరు ఇలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు జరిపే విధంగా డిన్నర్లు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకొని ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాల్లో సమాజ సేవ చాలా ఇంపార్టెంట్. ప్రొఫెషనల్ గోల్ని రీచ్ అయ్యాడు. అదేవిధంగా సోషల్ గోల్లో ఈ రోజున తను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం కాలేజీ లైఫ్లో ఏ విద్యార్థి దశలో అయితే ఏదైతే ఏ సమస్యలు అయితే ఎన్నుకున్నాడో నాటి నుంచి నేటి వరకు కూడా పదవులు ముఖ్యం కాదు, నమ్ముకున్న సిద్ధాంతం ముఖ్యమైనటువంటి ఒక సిద్ధాంతం మీద ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పదవులు రావని తెలిసినప్పటికీ కూడా తనకున్న చురుకుతనాన్ని, తనకున్నటువంటి నిబద్ధతని, తనకున్న తెలివిని ఇంకొక పార్టీలో ఖర్చు పెట్టుంటే ఈరోజు ఒక మంచి నాయకుడు అయి ఉండేవాడు. కానీ తను నమ్ముకున్న సిద్ధాంతాలు, విద్యార్థుల దశలో జరిగిన ప్రేరణ, విద్యార్థి దశలో అంకురార్పణ జరిగినటువంటి నాయకత్వ లక్షణాలని నేటికి కొనసాగిస్తూ ఇప్పటి వరకు కూడా బీజేపీ తప్ప వేరే జెండా తెలియని వ్యక్తిగా ఉన్నటువంటి మిత్రులు బ్రహ్మానందం గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి ఆధ్వర్యంలో కావలి పట్టణంలో బీజేపీ ప్రగతి ముందు ముందుకు పోతుందని కూడా వారిలో బలమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఎంతటి వ్యక్తులను కూడా నవ్వుతూనే సమస్యను పరిష్కరించేటువంటి చతురత ఉంది. కోపం రానటువంటి వ్యక్తి, ఓర్పు కలిగినటువంటి వ్యక్తి, అన్నిటి సమస్యలని చాకచక్యంగా తీసుకురాగలిగిన వ్యక్తి. కాబట్టి ఈరోజు బీజేపీ పట్టణాధ్యక్షుడిగా అయ్యాడు. మొన్నటి రోజున బీజేపీ బాధ్యతలు భుజస్కంధాల మీద పెట్టుకుని ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగి పార్టీ ప్రచారానికి తద్వారా తన ద్వారా నాకు చేతైనంత వరకు కూడా చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి నాకు సహచరుడు అవడం, ఆయన విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేను కూడా అదే పార్టీలో కొనసాగటం, ఆయన నాకు రూమ్మేట్గా, నా పక్క రూమ్మేట్గా ఉండటం, ఆయన నుంచి కూడా కొన్ని లక్షణాలు నేను తెలుసుకొని భవిష్యత్తులో కూడా ఇంకా కూడా ఆయన ఎదిగేదానికి నేను కూడా తప్పకుండా తోడ్పాటు అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులు మన బ్రహ్మానందం గారికి ఆయన బ్రహ్మ జ్ఞానం, ఆ జ్ఞానం నిండుగా ఉంది. ఆ నిండుతో పాటు ఎప్పుడు నవ్వు మీద ఆనందం ఉంది. అందుకే ఆయన బ్రహ్మానందం అయ్యాడు. అందుకే మరొక్కసారి తమ్ముడికి ఆలింగనం చేసుకుని ఎంతకంటే ఏమీ లేదు తమ్ముడు.